సాధూనాం
వినాశాయ చ దుష్కృతాం.
కౌరవ ప్రజపతి.
Bhairavam trailer lock యాక్షన్తో రఫాడించేందుకు ముగ్గురు హీరోలు ready. Bellamkonda Sai Srinivas, Manchu Manoj, Nara Rohit most awaited action thriller Bhairavam teaser, పాటలు, ప్రమోషనల్ కంటెంట్కు అద్భుత స్పందనతో పాజిటివ్ బజ్తో ముందుకు దూసుకెళ్తోంది. విజయ్ కనకమేడల దర్శకత్వంతో శ్రీ సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్పై కేకే రాధామోహన్ భారీగా నిర్మిస్తున్నారు. పెన్ స్టూడియోస్ డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పిస్తున్నారు. ఈ సినిమా మే ముప్పైన వేసవి సీజన్లో బిగ్గెస్ట్ రిలీజ్కి సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో మూవీ టీమ్ థియేట్రికల్ ట్రైలర్ ఏలూరులో గ్రాండ్గా లాంచ్ చేశారు. భారీ సంఖ్యలో అభిమానులు, ప్రేక్షకులు హాజరైన ఈ వేడుక చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.